నమస్తే, నేను doctor Ranganadham, senior neuro surgeon. ఇప్పుడు నాకు గత నలభై ఒక్క సంవత్సరాల అనుభవం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎయిమ్స్ ఢిల్లీలో చేరినప్పటి నుంచి మెదడు మీద ఆపరేషన్లు చేస్తూ ఉన్నాను. ఈ మెదడు మీద ఆపరేషన్లు చేయటం అన్నది మెదడు తాలూకా పైన ఉండేటువంటి ఉపరితలం మీద ఉండేటువంటి పుర్రె భాగానికి రంధ్రాలు చేసి ఆ పుర్రెని ఏదైతే భాగాన్ని ఆపరేషన్ చేయాలో దాని పుర్రెని పక్కన పెట్టి పూర్తిగా ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ పుర్రె భాగాన్ని అమర్చడం ఇది జరిగేది, జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కూడా. కానీ కొన్ని సమయాలు ఉంటాయి. ఇప్పుడు మాటకు సివియర్ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ head injury అయింది, మెదడు ఎంత ప్రెషర్ ఒత్తిడి మీద ఉంటుందంటే ఆపరేషన్ చేసిన తర్వాత బోనుని మళ్ళీ తిరిగి పెట్టడం అనేది ఒక్కొక్కసారి అసాధ్యం అవుతూ ఉంటుంది. అది పొట్టలో పెట్టడం కామన్గా చేసేది మేము. పొట్టలో పెట్టి ఆ తర్వాత ఎప్పుడో మూడు నాలుగు నెలల తర్వాత పరిస్థితి పేషెంట్ తాలూకా పరిస్థితి బాగైనట్టయితే అది పెట్ట అమర్చేటువంటి రోజులు అప్పుడు. అది పొట్టలో పెట్టడం అనేది తర్వాత వచ్చింది. అంతకుముందు అసలు చాలాసార్లు ఏమిటంటే ఎక్కడో దాచిపెట్టడం, అసలు చాలాసార్లు దాన్ని డిస్కార్డ్ చేయడమే జరిగేది, పేషెంట్ ముందు బాగా కానీ అని ఒక ఆలోచనలో. ఆ తర్వాత గ్యాప్ని ఏదన్నా కానీ బోను తీసి శరీరం నుంచి, ఆ వ్యక్తి తాలూకు శరీరం నుంచి పక్కటెముకలు ముఖ్యంగా వాడేవాళ్ళం, ఆ గ్యాప్ని చేసేవాళ్ళం. సో మొట్టమొదటి స్టెప్ ఏంటంటే పక్కటెముకలు రిబ్స్ నుంచి తీసి దాన్ని రెండుగా విడగొట్టి అక్కడ కావలసిన భాగంలో పెట్టేవాళ్ళం, దాన్ని స్క్రూస్ ఫిక్స్ చేసేవాళ్ళం. ఇబ్బందుల్లో ఏమిటిది, ఈ మెదడు తాలూకా ఏదైతే పల్సేషన్స్ ఉంటాయో ఆ తాకిడికి ఈ థిన్ బోన్ రిబ్ కాబట్టి చాలా పల్చది కాబట్టి నెమ్మది నెమ్మది కరిగిపోయేది. అంటే అందరికీ కాకపోయినా కొంతమందికి మాత్రం ఆ డిఫెక్ట్ అన్నది మళ్ళీ కనబడేది.
ఆపరేషన్ చేసినా పెద్ద ఉపయోగం లేని పరిస్థితి జరిగేది. సరే, ఆ తర్వాత కొంత కొంతవరకు ఏమొచ్చిందంటే ఈ బోన్ సిమెంట్ అని ఒకటి వచ్చింది. ఈ బోన్ సిమెంట్ అని పాతకాలంలో ఏంటి, ఓటీలోనే మేము చేయాల్సి వచ్చేది, దానికి అవసరమైనటువంటి పద్ధతి, ఆ షేప్ అన్నది అప్పటికప్పుడు చేయటం అనేది చాలా కష్టమయ్యేది. అదే కాకుండా బోన్ సిమెంట్ అది పేషెంట్లో చాలామంది ఒక ఇరవై శాతం ముప్పై శాతం మందికి అది ఫారిన్ బాడీ, ఫారిన్ బాడీ అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ. అదే కాకుండా మనకు కావలసినటువంటి షేపులో కూడా దాన్ని కన్వర్ట్ చేయడం కూడా ఇబ్బంది అయ్యేది అప్పటికప్పుడు చేయడం. ఇప్పుడు దాని నుంచి ఇంకా ఫర్దర్గా ఏమిటంటే ఈ మెష్ అన్నది టైటానియం మెష్. ఇది మామూలుగా మార్కెట్లో సింపుల్గా దొరికేటువంటి మెష్. దీంతో బాగానే చేసాం, ఖర్చు కూడా కొంచెం తక్కువే. ఇబ్బందుల్లో ఏమిటి, ఇది దాన్ని మనం ఫ్లాట్గా ఉంది, అది దాన్ని మనకు కావాల్సినటువంటి పద్ధతిలో మార్చాలి. అదే కాకుండా ఇది కూడా ఎంత గొప్పగా మిగతా ఇప్పుడు మిగతా మెటీరియల్ వాటికన్నా బెటర్ అయినా కానీ మెష్ అన్నది ఒక ఫారిన్ బాడీ, ఏదో స్కిన్ నుంచి బయట గుచ్చుకొని రావడం కానీ, ఏమైనా ఇన్ఫెక్షన్ రావడం కానీ, ఆ షేప్ సరిపోయినంత అవసరమైన షేప్ కూడా రాలేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇంకా వేరేది టైటానియం మెష్ అప్పటికప్పుడు ఓటీలో కూడా చేసేది ఉన్నాయి. అయితే ఇది చూశారు కదా, ఇది చాలా గట్టి, చాలా బలమైంది ఇది. కాబట్టి ఈ మెదడు మెదడు మీద ఇంత ఉంటే మెదడు దీనికి వచ్చి తగిలినప్పుడల్లా ఇబ్బంది అవుతుందా అన్నది చేసిన సర్జన్స్ కూడా భయం ఉంటూ ఉంటుంది. ఆఖరిన ఇప్పుడు వచ్చింది ఇలా, ఇప్పుడు ఈ భాగం మీద తలకు ఆపరేషన్ చేశాం, ఆ పురి భాగాన్ని తీసి బయట పెట్టాల్సి వచ్చింది అనుకోండి. అదే ఈ భాగం, ఇది ఫ్రాంటల్ బోన్ అంటాం, ఇది పెరైటల్, లాస్ట్ ఇది ఆక్సిపిటల్, చిన్నది ఇక్కడ టెంపరల్ బోన్. ఏ భాగంలో తీసినా కానీ దాన్ని పూడ్చాలి కదండి. కాబట్టి ఏదో ఒక టైంలో మళ్ళీ తర్వాత పూడ్చాలంటే ఒక గొప్ప అవకాశం ఈ మధ్యన వచ్చింది. దాని పేరు PEEK material, poly ether ether ketone material అని జర్మనీ నుంచి ఇది తాలూకా పౌడర్ రూపంలో మనం దిగుమతి చేసుకొని, ముందు ఏదైతే బోన్ డిఫెక్ట్ తలపైన ఉన్నదో ఒక వ్యక్తికి ఆపరేషన్ చేసిన తర్వాత దానికి ముందు దానికి త్రీ డీ స్కాన్ మళ్ళీ చేసి, దాని షేపును మళ్ళీ చేసి, ముందు వాళ్ళ ల్యాబ్లోనే దీన్ని పీక్ మెటీరియల్ని దానికి అనుగుణంగా తయారు చేసి, ఏ చోట్లో స్క్రూలు పెట్టాలి ఫిక్స్ చేయాలని కూడా వాళ్ళే ఉంచి, అంత ప్రక్రియ అది. కానీ దీనివల్ల ఇన్ఫెక్షన్ అనేది లేదు, ఏదైతే షేప్ అన్నది చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఇది ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ పీక్ మెటీరియల్.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.